హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు కర్రీ ఏంటో తెలుసా? రాసి గుమ్మడికాయతో గుమ్మడికాయ డప్పలం అయితే చేశానండి. గుమ్మడికాయ కూర, అది తీపి గుమ్మడికాయ అంటారు కదా, ఆ గుమ్మడికాయతో మంచి కర్రీ అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఈరోజు మన స్పెషల్ కర్రీ అంటే ఇదే. ఇది నచ్చితే అస్సలు వదలరండి. నాకైతే చాలా చాలా ఇష్టం, మా బాబు కూడా ఇష్టమే. ఈ కర్రీ ఎలా ఉంటుందంటే కొంచెం స్వీట్గా ఉంటుందన్నమాట, తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే. ఈ కర్రీ నా స్టైల్లో ఎలా చేశానో మీకు చూపిస్తాను, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేసేయండి. ఇదిగో చూడండి, గుమ్మడికాయ కర్రీకి అయితే గుమ్మడికాయ ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. రాసి గుమ్మడికాయ అండి. దీనికైతే పొట్టు తీయని అవసరం లేదు, విత్తనాలు తీసేయాలి. లోపల విత్తనాలు తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి మనకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు దంచుకున్నాను, ఎండుమిర్చి అండి మూడు. దీంట్లోకి అయితే బెల్లం ఎక్కువే పడుతుందండి, కూర అనేది తీయగా ఉంటుంది అనమాట. బెల్లం ముక్క కూడా తీసుకున్నాను. ఇంకా మనకి పోపు దినుసులు కూడా పడతాయి, అవి నేను వండుకునేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, మన కూరకైతే ఒక గిన్నె పెట్టుకోవాలన్నమాట. దీంట్లో తగినంత నూనె పోసుకోవాలి. ఈ కూర తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మనకి ఆయిల్ అనేది వేడైపోయిందండి. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, పచ్చిశనగపప్పు ఒక స్పూను, ఒక స్పూను మినపప్పు. ఇవైతే మంచిగా వేగాలండి. మనకి పోపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఒక మూడు ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ ఉల్లిపాయ అయితే కొంచెం మనకి వేగాలన్నమాట. మనకి ఉల్లిపాయ అనేది వేగిపోయిందండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపు, ఈ కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందాము.
Mommy, what are you doing?
Curry, గుమ్మడికాయ కర్రీ.
ఒకసారి కలుపుకుందాం.
పులుసు కాకుండా గ్రేవీలా చెయ్యి.
గ్రేవీలాగే దగ్గరగా చేస్తా. ఇది ఈ కర్రీ మా బాబుకు కూడా ఇష్టమేనండి, దగ్గరికి చేయాలి. ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే వాడికి చాలా ఇష్టం అనమాట. ఇది కొత్తగా తినే వాళ్ళకి కొత్త ఫ్లేవర్గా ఉండొచ్చు, కాకపోతే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి కర్రీ. కప్పులో పెట్టుకుని కూడా తినేయచ్చు అనమాట. ఒట్టిగా తినేయచ్చు, రైస్లో కాకుండా చపాతీలో కాకుండా స్పూన్ వేసుకుని కూడా కప్పులు వేసుకొని స్పూన్తో తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది కర్రీ. ఓకేనండి, ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తాను. ఇప్పుడు మనకి గుమ్మడికాయ ముక్కలు మగ్గాలి, మూతేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇవైతే గుమ్మడికాయ గింజలు అనమాట. ఈ గుమ్మడికాయ గింజల్లో నేను బియ్యపిండి వేసి కలిపి ఎండలో పెడతానండి. ఇవి ఎండిన తర్వాత ఒలుసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇదే మనకి పంప్కిన్ సీడ్స్ అంటారు కదండి, ఇవే అనమాట. మా చిన్నప్పుడైతే కట్టెల పొయ్యిలో ఉన్న బూడిది కలిపి ఎండలో పెట్టేవారు అనమాట. అదేంటి ఏం లేదండి, ఈ సీడ్స్ అనేది కొంచెం జిగురుగా ఉంటాయి. ఇట్లా కలిపి ఎండలో పెట్టుకుంటే మనకి మంచిగా జిగురంతా పోయి గింజ ఎండి మనకి తొక్క అనేది దీనికి ఉన్న పొట్టు ఉంటుంది కదా, దీనికి ఉన్న పొట్టు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమైతే అలా అనమాట. మా చిన్నప్పుడైతే కట్టెల పొయ్యిలో ఉన్న బూడిదతో కలిపి ఎండలో పెట్టేవారు. ఇప్పుడు అలా చేస్తే ఇప్పుడు పిల్లలు తినరు కదండి. అందుకోసం అయితే నేను బియ్య పిండితో కలిపాను. ఇదైతే ఎండలో పెట్టేస్తే ఈ గింజలు అనేవి మంచిగా ఎండిపోయిన తర్వాత దీనికి ఉన్న పొట్టు తీసుకొని మంచిగా తినచ్చు అనమాట. ఓకేనా? ఇవి ఇవి కూడా గుమ్మడికాయలో ఇవి కూడా వేస్ట్ చేసుకోకూడదు. ఎండబెట్టుకుని మనము ఇలా తినచ్చు, పొట్టు తీసుకుని తినేయాలన్నమాట. ఓకేనా? వీలుంటే ఈ పొట్టు తీసుకోవడం కూడా చూపిస్తానండి మీకు. ఇవైతే డాబా పైన ఎండలో పెట్టేసి వస్తా. పైన చూడండి ఎంత ఎండగా ఉందో.
శ్రావణ జాజి ఇది. ఈ ఫ్లవర్స్ చాలా ఎక్కువ పూస్తాయండి. కాపు అయితే అయిపోయిందనమాట. మళ్ళీ చిగురు పెట్టుకుంటూ వచ్చింది. ఇది సంవత్సరంలో రెండు సార్లు పూస్తుంది చెట్టు. చాలా పువ్వుల స్మెల్ అయితే చాలా బాగుంటాయండి. మన విరజాజి సన్నజాజి కన్నా ఆ స్మెల్ వేరు, ఈ పువ్వు స్మెల్ వేరు అనమాట. ఓకేనా? ఈ గుమ్మడి గుంజలు పెట్టడానికైతే పైకి వచ్చానమాట నేను. ఇక మా బాబు ఇక్కడే చదువుకుంటాడు, రోజుకు మూడు పూటలు. కిందకి వెళ్ళిపోతా. కర్రీ ఎందాక వచ్చిందో ఒకసారి చూసుకుందాము. మన ముక్కలు అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెంగా కూరకారం అయితే వేసుకోవాలి. కొంచెం, బాగా ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెంగా. ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండు అండి, చిన్న సైజు చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు అంతా నానబెట్టాను. దాంట్లో కొంచెంగా గుజ్జు తీసి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం. ఓకేనా? ఇప్పుడు బెల్లం అండి, బెల్లం చూడండి, ఈ బెల్లం కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఈ కర్రీ అనేది పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. మనము ఈ గుమ్మడికాయ ముక్కలు కప్పులో తీసుకుని కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది కర్రీ. ఓకేనా? ఇప్పుడైతే మనము దగ్గరికి అయిపోయేటట్టు ఉడికించేసుకోవాలి. మళ్ళీ మనము మూతేసేసుకుందాం. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోవచ్చిందండి. ఒకసారి ఉప్పు చూసుకుందాము. సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో లాస్ట్ కొత్తిమీర.
ఇంతేనండి మన రాసి గుమ్మడికాయ కర్రీ, కూర గుమ్మడికాయ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది అనమాట కర్రీ. మనం ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినచ్చు. నాలాంటి వాళ్ళైతే, నాలాగా ఈ కర్రీ ఇష్టపడే వాళ్ళైతే అసలు అన్నము అవసరం లేదు, చపాతీ అవసరం లేదండి. కప్పులోకి తోడుకుని అయితే తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? నచ్చితే నా కర్రీకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకెందుకు లేటు, ఇదైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని ఇంక మనమైతే భోజనం చేసేద్దాం. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటా. ఇదిగో చూడండి, మన గుమ్మడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, భోజనం అయితే చేస్తూ మాట్లాడతాను. ఎంత టేస్టీగా ఉందో మీతో చెప్పాలి కదా. ఓకేనా? చూడ్డానికే నోరు ఊరుతుంది నాకైతే. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. తింటూ మాట్లాడుకుందాం.
దీని టేస్ట్ ఎలా ఉందో మీతో చెప్తాను. ఇది రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుందండి. ఇవేమీ లేకుండా కూడా ఓన్లీ ఒట్టి కూర కప్పులోకి తీసుకుని తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. సూపర్ అండి కర్రీ, చాలా చాలా బాగుంటుంది. అలానే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ గుమ్మడికాయ కర్రీ. కొన్ని కొన్ని ప్రాంతాలలో గుమ్మడికాయ కర్రీ తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, అది ఇది అని కొంచెం అపోహ ఉంది. అదేం లేదండి, గుమ్మడికాయ కర్రీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా? పదిహేను రోజులకు ఒకసారి అయినా వండుకుని తినండి. తింటే మనకి ఆరోగ్యానికి మంచిదంట. తినండి, కర్రీ కూడా చాలా బాగుంటుంది.